నీ గర్వము నీకు నెత్తికెక్కితే ఎవరిని చూడమన్నాడు? సమాధుల తోటను చూడమన్నాడు. గర్వము నెక్కికెత్తితే శ్మశాన వాకిట్ను చూడమన్నాడు. నీకంటే గర్విష్ఠులు, నీకంటే డబ్బున్న వాళ్ళు, నీకంటే అందగాళ్ళు మట్టయిపోయారు చూడన్నాడు. ఇచ్చే ఆశ్చర్యం వేసింది నాకు ఆ మాట. నీ గర్వము నీ నెత్తికెక్కినప్పుడు ఎవరిని చూడమన్నాడు? శ్మశాన వాకిటికి చూడమన్నాడు, సమాధుల్ని. నీకంటే గర్విష్టి, నీకంటే తెలివైన వాడు, నీకంటే అందగాడు, నీకంటే డబ్బున్నవాడు మట్టయిపోయారు చూడన్నాడు అక్కడ. కాబట్టి మన జీవితంలో మన గర్వం ఉందే, అది మనల్ని పాతాళానికి తీసుకెళ్ళిపోతుంది. పడిపోవటకు ముందు ఏం నడుస్తుంది? గర్వమే కదా నడుస్తుంది. కాబట్టి మనిషి పడిపోయేదానికి ముందు అది నడుస్తుంది. సాతానుడు అదే గర్వముతో కింద తోసివేయబడ్డాడు. యేసయ్య తగ్గింపు జీవితంతో మనల్ని రక్షించాడు. దేవునికి స్తోత్రం. ఆయన విధేయత కలిగిన మనస్సే మనల్ని బ్రతికించింది, మనలను బ్రతికించింది, తన బిడ్డలుగా మార్చింది, తన రక్తంతో కడిగింది. తన రాకడ సమయంలో ఆయనతో కూడా ఉండే భాగ్యాన్ని సంఘానికి ఇచ్చాడు దేవుడు.